యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి లేఖన భాగం ఏమనగా, క్రైస్తవ్యము ఎలా మార్గము, ఎందుకు మార్గము? క్రైస్తవ్యము ఒక మార్గం అనేది మనం Bible లో చూస్తున్నాము. అది ఎలా మార్గం అవుతుంది, ఎందుకు మార్గం అవుతుంది అనే విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఈ మాటను యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో యేసు ప్రభువారు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఈ భూమి మీద ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే తండ్రి యొద్దకు వెళ్ళాలి అంటే యేసు ప్రభువారు తప్ప మరి ఒక మార్గము లేదు. రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గము యేసు ప్రభువారి ద్వారా వెళ్ళటము, ఇంకొక మార్గం అది నాశనకరమైనటువంటి మార్గము. అది రక్షింపబడినటువంటి వారికి యేసుక్రీస్తు ప్రభువారు మార్గమై ఉన్నాడు. ఆయన మృతులకును సజీవులకును దేవుడై ఉన్నాడు. అందుకు నేనే మార్గమును సత్యమును అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద సత్యవంతుడు ఎవరు, పాపం లేనటువంటి వ్యక్తి ఎవరంటే ప్రభు ఒక్కడే. ఏ భేదము లేదో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించినటువంటి ఉచితమైన కృపను పొందలేకపోయారు. ఎవరునూ నీతిమంతుడు లేడు, ఒక్కడునూ కూడా లేడట ఈ భూమి మీద. అందరూ పాపులని Bible చెబుతుంది. అయితే యేసు ప్రభువారిని ఒకసారి కొంతమంది అడిగినప్పుడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా నిరూపించగలడని యేసుక్రీస్తు ప్రభువారు అడిగాడు. ఆయన సత్యవంతుడు, ఆయన జీవమును అన్నాడండి. నా ద్వారానే అన్నాడు. ఆయన ద్వారమును ద్వారపాలకుడు. ఆయన ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు వెళ్ళలేరు. ఈ సృష్టి మొత్తంలో ప్రతి మనుషుడికి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము వెళ్ళటానికే కాదండి. యేసుక్రీస్తు ప్రభువారు మార్గం అన్నది ఒక పరలోకానికే కాదు. రక్షింపబడాలంటే యేసు ప్రభువారి ద్వారానే, నీతిమంతుడు కావాలంటే యేసు ప్రభువారి ద్వారానే, పరిశుద్ధుడిగా జీవించాలంటే యేసు ప్రభువారి ద్వారానే, ఆధ్యాత్మిక ఎదుగుదల కావాలంటే యేసు ప్రభువారి ద్వారానే. ఈ సృష్టిలో ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందాలన్నా, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు పొందాలన్నా యేసు ప్రభువారి ద్వారే. భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందటానికి యేసు ప్రభువును విశ్వసించినటువంటి వాళ్ళు కూడా భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందగలరు, ధనము సంపాదించగలరు. రక్షణ లేకుండా వాళ్ళు భూమి మీద మనలాగా రక్షింపబడిన వారిలాగా జీవించగలరు. కానీ ఒక దినమున వారు పరలోకానికి వెళ్ళలేరు. ఎందుకంటే వారు ఆ మార్గంలో నిలిచి ఉండలేదు.
అపోస్తుల కార్యం 9వ అధ్యాయము 1వ వచనంలో, సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, అక్కడ చూడండి ఈ మార్గమును, ఈ యొక్క లేఖనాన్ని నేను నొక్కి పలుకుతున్నాను. ఈ మార్గమందున్న, ఏ మార్గం అండి? ఈ మార్గమందున్నంటే ఆ దమస్కో వెళ్ళేటువంటి మార్గమును గురించి చెప్పట్లేదు ఆయన. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడే, నేనే మార్గమని. ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలైనను కనుగొనేలా వారిని బంధించి యెరూషలేములోనికి తీసుకొని వచ్చుటకు దమస్కోలోని సమాజంలో వారికి పత్రికలిమ్మని అడిగాను. పౌలు అంటున్నాడండి, ఈ మార్గమునందు ఉన్నటువంటి వారిని, క్రైస్తవ్యం అనేది ఒక మార్గం, అది మతము కాదు, అది అందరికీ తెలిసినటువంటిది. అయితే అది ఎందుకు మార్గం అంటే పరిశుద్ధులుగా జీవించటానికి మార్గం అది. పాపులుగా జీవించటానికి మార్గము కాదు. పరిశుద్ధులుగా జీవించటానికి, నిత్య జీవం పొందటానికి, రక్షణ పొందటానికి, దేవుని కుమారులని పిలిపించబడటానికి, పరిశుద్ధాత్మలో ముద్రింపబడటానికి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందటానికి, ఆయన కుమారుని యొక్క పరలోకంలో ఉన్నటువంటి తండ్రి, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహవాసము కలిగి ఉండటానికి మనము ఇదొక మార్గమై ఉన్నది. అందుకే అంటున్నాడు, ఈ మార్గమందున్న, ఏ మార్గం అనగా క్రీస్తు ప్రభువారి మార్గమందున్న, క్రీస్తు ప్రభువారితో అంటు కట్టబడినటువంటి వారు, క్రీస్తు ప్రభువారి యొక్క సహవాసము కలిగి జీవించేటువంటి వారందరినీ బంధించి హింసించి చంపేటువంటి వ్యక్తి. అందుకే పౌలు ఈ మాటను నొక్కి పలుకుతున్నాడు, ఈ మార్గమందున్న వారిని. Bible లో ఎక్కడ క్రైస్తవ్యము మతము అని లేదు, మార్గం అని ఉంది. అందుకు పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో అంటున్నాడు చూడండి, వారు నీతి మార్గము అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియకుండా మేలు. ఏ మార్గము? ఆ మార్గము అనగా క్రీస్తు ప్రభువారు అన్నాడు కదా, నేనే మార్గము, సత్యము, జీవము. ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియకుండా ఉండుట వారికి మేలు. ఇది ఏ మార్గము? వారు నీతి మార్గము అనుభవపూర్వకముగా తెలుసుకొని. క్రైస్తవ్యము యేసుప్రభువారు నేనే మార్గమని ఎందుకన్నాడంటే నీతిగా జీవించటానికి అది ఒక మార్గము. ఈ సృష్టిలో నీతిగా జీవించటానికి వేరొక మార్గాలు లేవు, ఒకే ఒక మార్గము, క్రీస్తు ద్వారానే నీతి కలుగుతుంది. కోర్టు ద్వారా నీతి కలగదు. న్యాయము కోర్టులో లేదు, క్రీస్తులో ఉన్నది. న్యాయము ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ భారతదేశపు కోర్టే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ కోర్టు ద్వారా న్యాయము కలగలేదు. న్యాయము నీతి కలిగినది యేసుక్రీస్తు ప్రభు ద్వారా.
ఆయన మార్గము దేనికంటే నీతికి మార్గం అది. పాపులమైనటువంటి మనల్ని దేవుడు ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించి ఆ కుమారుని మేకులతో సిలువకు కొట్టి ఆయన కార్చినటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తం ద్వారా ఆ పాపి అయినటువంటి మనిషి నీతిగా జీవించడానికి యేసుక్రీస్తు ప్రభువారు నీతికి మార్గమై ఉన్నాడు. There is no righteousness in high court and supreme court. న్యాయము నీతి ఎక్కడ ఉన్నదంటే క్రీస్తులో ఉన్నది. అందుకంటున్నాడు, వారు నీతి మార్గము అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవట కంటే ఆ మార్గము, క్రీస్తును గూర్చిన మార్గము తెలియకుండుట వారికి మేలు అంటున్నాడు. ఇది క్రీస్తును గూర్చినటువంటి మార్గము. క్రైస్తవ్యము దేనికి మార్గం అంటే రక్షణ మార్గము. ఇది ఎవ్వడు నశించిపోట తండ్రికి ఇష్టం లేదు, అందరూ రక్షింపబడాలని కోరుకుంటున్నాడు. ప్రభు ఎందుకు ఆయన రాకడను ఆలస్యము చేస్తున్నాడంటే భూమి మీద ఎవ్వడు నశించిపోకుండా అందరూ రక్షింపబడాలని ఆయన తన రాకడను ఆలస్యము చేస్తున్నాడు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 17వ వచనంలో, ఆమె పౌలును మమ్మను వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులట, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఈ యొక్క దెయ్యము చెబుతుందండి. ఈ దెయ్యమును ఏమని చెబుతుందంటే వీరు రక్షణ మార్గమును ప్రచురించువారై ఉన్నారు. దైవజనుడు ఈ భూమి మీద దైవజనుడు ఏ వ్యక్తికి రక్షణ ఇవ్వలేడు. దైవజనుడు పరిశుద్ధుడిగా చేయలేడు. దైవజనుడు మనుషుల పాపముల కొరకు రక్తం కార్చలేదు. దైవజనుడు యొక్క మార్గం ఏంటంటే రక్షణ మార్గమును ప్రచురించువారు. రక్షణగా క్రీస్తు యొక్క మార్గమును ప్రచురించువారు మాత్రమే. నేను చేయగలిగినది ఏమనగా ఈ యొక్క రక్షణ మార్గమును ప్రచురించువాడిని మాత్రమే. రక్షణ క్రీస్తులో ఉన్నదని చెప్పువాడిని మాత్రమే. రక్షణ కలుగ చేసేది నేను కాదు, ప్రభు మాత్రమే. రక్షణ క్రీస్తులో ఉన్నది, రక్షణ క్రీస్తులో ఉన్నది. క్రీస్తు ద్వారా నిత్య జీవము, క్రీస్తు ద్వారా పరలోకము, క్రీస్తు ద్వారా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము, క్రీస్తు ద్వారా శాశ్వతమైన రాజ్యమని ప్రచురించువాణ్ణి మాత్రమే కానీ ఇచ్చువాణ్ణి నేను మాత్రం కాదు. ఆ మార్గానికి దారి చూపించేటువంటి వాడిని, ఇదిగో అది ఒక రక్షణ మార్గమని ఆ ప్రచురించేవాడినే కానీ ఇచ్చేది మాత్రం అన్నీ ఎవరంటే ప్రభువు. నీ పాపములు క్షమించబడేది దైవజనుడు కాదు, ప్రభువు. నిన్ను నీతిమంతుడుగా తీర్చిదిద్దేది ఎవరంటే ప్రభువు.
దైవజనుడు ఎంతవరకు తన బాధ్యత అంటే ఆ రక్షణ మార్గమును ప్రచురించువారు. ఆ దయ్యం అంటుంది పౌలును, వీరు రక్షణ మార్గమును ప్రచురించువారు. క్రైస్తవము ఎలా మార్గం అంటే ఇది రక్షణ కలిగి జీవించటానికి ఒక మార్గము. ఇహలోకమైనటువంటి పాప మాలిన్యమైనటువంటి జీవితము జీవించకుండా పరిశుద్ధంగా నీతిమంతుడిగా జీవించటానికి, రక్షణలో కొనసాగటానికి క్రైస్తవ్యం ఒక మార్గమైనది. ఈ మాటను హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 19-20 వచనంలో, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును, అనగా నూతనమైనది జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమును ఆయన రక్తమూలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము ద్వారా, అనగా నూతనమైనదియు జీవము కలిగినదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గము. యేసుక్రీస్తు ప్రభువారు అనబడినటువంటి ఆయన దేహమనబడిన శరీరము తెర ఎప్పుడైతే రెండుగా చినిగెనో ఆ దేహము ద్వారా, ఆయన శరీరము ద్వారా మనకు ఒక నూతనమైన మార్గము కలిగింది. ప్రాచీన స్వభావము నుంచి నవీన స్వభావమునకు మార్చబడతాము. నూతన సృష్టి పొంది ఉన్నాము మనము. అది ఎక్కడా? క్రీస్తు శరీరం అనబడిన తెర ద్వారా ఏర్పరచబడినదైన ఒక మార్గమై ఉన్నది. ఆయన కార్చినటువంటి అమూల్యమైనటువంటి రక్తము ద్వారా మనము పరిశుద్ధ స్థలమునందుకు ప్రవేశించుటకు మనము ధైర్యము కలిగి ఉన్నాము. ఈ మార్గము ఏమిటనగా ప్రతిష్ఠించినటువంటి మార్గము. అందరూ ఈ మార్గంలోనికి రాలేరు. ఎవరైతే దేవుని యొక్క అనాది సంకల్పంలో ఎవరైతే క్రీస్తులో ఏర్పరచబడతారో, ఎవరైతే అనాది సంకల్పంలో క్రీస్తులో ప్రేమించబడతారో, అనాది సంకల్పంలో ఎవరైతే క్రీస్తులోనికి పిలువబడతారో, ఆ పిలువబడినటువంటి వారు, ఏర్పరచబడినటువంటి వారు ప్రతిష్ఠించబడినటువంటి మార్గములోనికి వస్తారు. ఆ మార్గము నూతనమైనది, జీవమైనది. ఆ మార్గమనబడినటువంటి ఆయన దేహం అనబడినటువంటి శరీరం అనబడిన తెర ద్వారా మనకు ఒక నిత్య జీవము కలుగుతుంది. అందుకు ఈ తెర అనేది మనం చూసినట్లయితే పాత నిబంధనలో పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం అనేది రెండు చూస్తున్నాం. మధ్యలో దానికి ఒక తెర అనేది కట్టబడుతుంది. అయితే మనము ఆ పరిశుద్ధ స్థలం అనబడిన పరలోకపు పట్టణానికి, ఆ గవిలోనికి మనము ప్రవేశించటానికి ఆయన శరీరం అనబడినటువంటి తెర రెండుగా చినిగింది. ఆ తెర ద్వారా మనలను నూతన పరిచి నూతనమైన జీవమును మనకు అనుగ్రహించి ఉన్నాడు.
ఈ క్రైస్తవం ఎలా మార్గం అంటే యోహాను సువార్త 10వ అధ్యాయము 9వ వచనంలో, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించినల్లా వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచు నేను. ఎవరంటే ఆయన? ఆయన ఒక ద్వారమై ఉన్నాడు. ఎక్కడికి ద్వారము? పరలోకానికి వెళ్ళాలి అంటే ఆ పరలోకానికి ఎలా వెళ్తావు? ఒక ద్వారము ద్వారానే వెళ్ళాలి. అందుకు ప్రభు అన్నాడు, అనేకులు ఆ పరలోక పట్టణానికి బలవంతముగా దూరాలనుకుంటున్నారట. ఆ పరలోక పట్టణానికి బలవంతంగా దూరటానికి ఎవరికి అవకాశము లేదు. దేవుడు ఎవరికి ఆ అవకాశము అనుగ్రహించడు. ఈ మార్గములో ఉన్నటువంటి వారు మాత్రమే ఆ పరలోక పట్టణం అనబడు ద్వారము ద్వారా ప్రవేశించగలరు. ఈ మార్గములో లేకుంటే ఆ పట్టణంలోనికి ప్రవేశించరు. అందుకే ఆయన అంటున్నాడు, నేనే ద్వారమును ద్వారపాలకుడను. పాత నిబంధనలో ఆ ప్రత్యక్ష గుడారం ఎదుట బలి అర్పించాలంటే ఆ బలి అర్పించేటప్పుడు ద్వారము దగ్గర బలి అర్పించాలి. అలాగే క్రీస్తు ప్రభువారు ఊరి గవిన మన పాపముల కొరకు ఆయన బలి అర్పించి పరలోకానికి వెళ్ళటానికి ఆయన ద్వారము ద్వారపాలకుడై ఉన్నాడు. ఆయన భూమి మీద ఉన్న ప్రజలందరికీ మార్గమును రక్షకుడై ఉన్నాడని Bible గ్రంథము స్పష్టంగా మాట్లాడుతుంది. క్రీస్తు మార్గమును ఎరుగువారు ఎవరు అనేటువంటి విషయాన్ని మనము గమనించినట్లయితే, ఎరగని వారు ఎవరు అనగా చీకటి సంబంధులు క్రీస్తు మార్గాన్ని ఎరుగరు, అవిధేయులు, ఆయన మాటను అంగీకరించని వారు, విగ్రహారాధికులు, లోబులు, వ్యభిచారులు, వీరు ఆ మార్గమును ఎరుగని వారు. ఆ మార్గమును గురించి తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి కూడా లేనటువంటి వాళ్ళు, ఆ మార్గమును గురించి బోధిస్తే హింసించేటువంటి వాళ్ళు, ఆ మార్గము గురించి బోధిస్తే కొడతారు, ఆ మార్గమును గురించి బోధిస్తే చంపేస్తారు. వీరెవరనగా అవిధేయులు. చాలామంది పిల్లలు తమ జీవితాలు ఎలా పాడైపోతున్నాయంటే, కొంతమంది తమ జీవితంలో రక్షకుడైనటువంటి ప్రభువుని ఎరిగి ఉంటారు, తల్లిదండ్రులేమో ప్రభువును ఎరిగి ఉండరు. ఆ ఎరిగి ఉండనటువంటి తల్లిదండ్రులు పిల్లలను వారి యొక్క స్వాధీనంలో పరుచుకొని ఆధ్యాత్మిక జీవితంలో నుంచి వారిని అణగదొక్కుతూ ఉంటారు. మీరు అలాంటి తల్లిదండ్రులుగా ఉండే మాట అయితే మీరు వారి దగ్గర నుంచి బయటపడండి, రక్షకుణ్ణి వెంబడించండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 26 వచనంలో, అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు. ఎవరైతే ఆ మార్గములో ఉండరో వాళ్ళు ఎవరట? గొర్రెలలో చేరిన వారు కారు. పురాతనమైన మార్గములో నిలిచి ఉండుడి అని చెప్పాడు. ఆ మార్గంలో నిలిచి ఉన్నటువంటి వారు వెలుగు సంబంధులు, నిలిచి ఉండని వారు ఎవరనగా చీకటి సంబంధులు. 27వ వచనంలో, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని నెరుగుదును, అవి నన్ను వెంబడించును. ఆ మార్గంలో ఉన్నటువంటి వారు ప్రభువును వెంబడిస్తారు, మార్గంలో ఉండనటువంటి వారు ప్రభువును వెంబడించరు. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. నీవు జీవము గల దేవుని చేతిలో ఉన్నప్పుడు నిన్ను ఎవడూ అపహరించలేడు, ఎవడు దొంగిలించలేడు. ఎవడైనా నిన్ను హత్య చేయటానికి కూడా అది ఆయన అనుమతి పొందాలి. అందుకే అన్నాడు, ఎవడైనా నిన్ను త్రాకిన యెడల వాడు నా కన్నుగ్రుడ్డు పొడిచిన వాడై ఉండను. ప్రభు యొక్క కన్నుగ్రుడ్డు పొడిచి బ్రతుకువాడు ఎవడు? అందుకే ఆయన అంటున్నాడు, నేను వాటికు నిత్య జీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికూ నశించవు. అనగా అవి ఎక్కడున్నవు ఉన్నవారనగా మార్గములో ఉన్నటువంటి వారు. చివరికి నేను తెలియచేసేది ఏంటంటే, వెనుకకు తిరిగి లోకంలో కలిసిపోయేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు ఎవరనగా మతభేదములు కలిగించువారు. యేసు ప్రభు వారిని వెంబడిస్తారు, రక్షింపబడ్డామంటారు, బాప్తీసం పొందుతారు. మరలా ఈ లోక సంబంధమైన మూలపాఠాల వైపు తిరుగుతూ, లోక సంబంధమైన ఆచారాల వైపు తిరుగుతూ, లోక సంబంధమైన పద్ధతుల వైపు తిరుగుతూ, కల్పింపబడిన ఉపదేశం వైపు, కట్టుకథల వైపు, చెరుపురుగోరి బోధల వైపు, జ్ఞానయుక్తమైన తీయని మాటల వైపు తిరిగేటువంటి వారు ఎవరనగా వారందరూ కూడా మార్గము తప్పి తిరుగుచున్నటువంటి వారు. వారు మొదట ఆ మార్గంలోనికి వచ్చారు, ఆ మార్గాన్ని తప్పారు, తిరుగుచున్నారు. ఈ మతభేదము కలిగినటువంటి వారు. క్రైస్తవుడు అయిన తర్వాత నీకు మతభేదాలు కలిగి ఉండకూడదు. అందుకే పౌలు గారు నాకు ఏవేవి లాభకరమైనవో ఏవేవి నష్టముగా ఉన్నవో అవన్నీ నేను ఎంచుకున్నాను అంటున్నాడు. చాలామందికి డబ్బు ఉంటేనేమో మతభేదాలు ఉండవు, డబ్బు లేకుంటేనేమో మతభేదాలు వస్తుంటాయి. బాగా కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయనుకో మతభేదాలు కనిపించవు, డబ్బు లేకుంటే మతభేదాలు కనిపిస్తాయి. తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో పౌలు ఇలాగూ చెప్పుచున్నాడు, మతభేదము కలిగించు మనుషునికి 1-2 మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించుము. అట్టి వాడు ఏమి తిప్పుతున్నాడట? మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. ఇతను ఎవరు? మతభేదాభిప్రాయము కలిగినటువంటి వ్యక్తి తనకు తానే శిక్ష విధించుకొని పాపము చేయటానికి మార్గమును వదిలిపెట్టి తిరుగుతున్నటువంటి వ్యక్తి. ప్రియ సహోదరుడా, క్రైస్తవము ఎలా మార్గం అంటే రక్షణ మార్గము, అది నీతికి మార్గము, పరిశుద్ధంగా జీవించటానికి మార్గము, నిత్య జీవము పొందటానికి మార్గము. అంతేకాదు, ఇతరులకు చీకటిలో ఉన్నటువంటి వారిని వెలుగులోనికి నడిపించటానికి మనము ఒక మార్గమై ఉన్నాము. నీవు ఈ మార్గంలో నిలిచి ఉన్నావా? ఈ మార్గంలో నీవు నిలిచి ఉన్నట్లయితే ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఎదగాలని ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానించుతున్నాను నా ప్రియ సహోదరి సహోదరుడా.
ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు కట్టబడి చిగురించాలి, ఫలించాలి. నీవు ఎప్పుడైతే ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో నువ్వు పడిపోతావో, శారీర సంబంధమైనటువంటి అలవాట్లకు నువ్వు అలవాటుపడి క్రీస్తు ప్రభువారిని కూడా విసర్జించుతావు. నీవు ఎప్పుడైతే ఆధ్యాత్మిక జీవితంలో దినదినము ఎదుగుతావో, అందుకు పౌలు అంటాడు, నా దేహము క్షీణించినను నా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడును. ఈ దేహము క్షీణించినా కానీ నీవు ఆధ్యాత్మిక జీవితంలో ఎదగబడినప్పుడు, ఎదిగినప్పుడు, అభివృద్ధి చెందినప్పుడు, అప్పుడు నీ హృదయంలో నీకు సమాధానము దొరుకుతుంది. అప్పుడే నీవు ఆ మార్గమందు నిలిచి ఉన్నవాడివి అవుతావు. Satya Vakyamu కార్యక్రమాన్ని విన్నటువంటి మీ అందరికీ మరి ఒకసారి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. మీ అందరికీ శుభములు. ఆమేన్. పిలిచాడు, ధనవంతుడు రాకుండా వెళ్ళిపోయాడు. కారణము, అతను ప్రభువుకు విధేయత చూపించలేదు. ఇంకా ముగ్గురు వ్యక్తులను పిలిచాడు. ఒకడేమో వివాహము చేసుకోవాలన్నాడు, ఒకడేమో పొలము కొనాలన్నాడు, మరి ఒకడేమో 5 జతల ఎడ్లను కొనాలన్నాడు. సాకులు చెప్పారు, వెళ్ళిపోయారు. జక్కయ్యను పిలిచాడు, వెంటనే విధేయత చూపించాడు, చెట్టు దిగి వచ్చాడు, రక్షణ వచ్చింది. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు తన దేశమును, తన స్థలమును అన్నిటిని వదిలేశాడు, దేవుణ్ణి వెంబడించాడు, దేవునికి స్నేహితుడని పిలువబడ్డాడు. నోవాహును దేవుడు మళ్ళీ పిలిచినప్పుడు ఆ యొక్క పడవను కట్టుకున్నాడు, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. ఇలా ప్రవక్తలను పిలిచినప్పుడు వారంతా విధేయత చూపించారు. అపోస్తులను ఎప్పుడైతే ప్రభు పిలిచాడో వారు తమ వలలు వదిలేసి వచ్చారు. వాళ్ళు ఇక చేపలు పట్టేవాళ్ళు కాకుండా మనుషులను పట్టేవాళ్ళుగా చేశాడు. ఎప్పుడైతే ఆయన పిలుపుకు లోబడుతారో వాళ్ళను దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే అపోస్తులు బోధిస్తే వీరు విద్యాహీనులు, వీరు భూలోకమును భూమిని తల్లక్రిందులు చేయవారు ఇక్కడికి కూడా వచ్చారని ప్రజలు పలకటం మనం చూస్తున్నాము. ఆ పిలుపుకు నీవు లోబడాలి. అందుకే ఆయన అంటున్నాడు, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను సాత్వికుడను, నేను దీన మనసు గలవాడను అంటున్నాడు. ఆయన యొద్దకు వచ్చు అని ఆయన ఏమాత్రమో త్రోసివేయడు. రక్షింపబడటానికి ఆయన సమర్థుడు. ఇదిగో ఆయన అంటున్నాడు, నేను తలుపు యొద్ద ఉన్నాను, నువ్వు తలుపు తట్టుము, నేను తలుపు తీస్తానంటున్నాడు. నువ్వు మారు మనసు పొందకుండా, రక్షణ పొందకుండా, బాప్తిసం పొందకుండా నీ పాపమనబడిన జీవితంలో ఉంటే ఇదిగో ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీకు నిత్య జీవం ఇవ్వటానికి, రక్షించటానికి, పరిశుద్ధముగా జీవించటానికి, ఆయన కుమారుడిగా జీవించటానికి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహవాసము కలిగి జీవించడానికి, మంచి నడవడిక నడవటానికి నిన్ను పిలుస్తున్నాడు.
చివరిగా పౌలు తీమోతికి ఎలా చెప్పుతున్నా అంటే, తీమోతి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. నువ్వు ఎందుకు పిలువబడ్డావు? నిత్య జీవము పొందటానికి పిలుస్తున్నాడు దేవుడు. పాపములో నశించిపోకుండా ఒకసారి నీవు ఆ పాతాళ లోకము అగ్ని గంధకాల్లోనికి వెళ్తే నువ్వు మరలా రావటానికి అవకాశం లేదు. ఆ అగ్ని గంధకాలలోంచి తప్పించబడాలంటే ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నిత్య జీవము ఇవ్వటానికి నిన్ను పిలుస్తున్నాడు. నా గొర్రెలను నేను పేరు పెట్టి పిలిచిన అవి నా స్వరము విను, అవి నన్ను వెంబడించును. నువ్వు ఆయన గొర్రెవైతే ఆయన వెంబడిస్తావు. ప్రకృతి సంబంధమైనటువంటి వ్యక్తిగా, శరీర సంబంధమైన వ్యక్తిగా, ఈ లోక సంబంధమైన మాలిన్యము, ఈ లోక సంబంధమైన ఆశలు కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. ఈ లోక సంబంధమైన ఆశలు, లోక సంబంధమైన శరీరపు కోరికలు, లోక సంబంధమైన మళ్ళీ ఇవన్నీ కలిగినటువంటి వారు కూడా వారు తమ భార్యాభర్తల జీవితంలో కూడా మంచి సహవాసాన్ని కోల్పోతారు. వారు ఎప్పుడైతే ఆధ్యాత్మిక జీవితంలో కట్టబడతారో, ఎదగబడతారో వారి జీవితంలో వారు ఫలించగలరు. అబ్రహాము తన భార్య ఎలా ఫలించారంటే వారు ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నారు. యోబు భార్య ఎందుకు ఫలించలేదంటే ఆధ్యాత్మిక జీవితంలో లేకపోవటం. లోతు భార్య ఎందుకు ఉప్పు స్తంభంగా మారిపోయిందంటే లోతు భార్యలో ఆధ్యాత్మిక జీవితము లేకపోవటము. నీవు ఒక వ్యక్తి ఫలించాలి అంటే ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిగా నువ్వు కట్టబడి ఉండి ఆయన పిలిచినటువంటి పిలుపుకు లోబడినటువంటి వ్యక్తి అయితే నీవు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. మరి ఎందుకు పిలువబడ్డానంటే రక్షణ నిమిత్తము, పరలోకము కోసము, నిత్య జీవము కోసము, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముల కోసము, ఆయన కుమారుని యొక్క సహవాసము కలిగి జీవించుటకు నీవు పిలువబడ్డావు. ఆ పిలుపుకు లోబడిన ఎలా పిలుస్తున్నాడు ఆయన అంటే సువార్త ద్వారా పిలుచుతున్నాడు. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ శుభములండి. Satya Vakyamu వినండి, అనేకులు తెలుసుకోండి. అది ఈ యొక్క సమయంలో దేవుడు మీకు మంచి సమయమును అనుగ్రహించాడు సత్యవాక్యం తెలుసుకోవటానికి. మీ అందరికీ వందనములు, శుభములు. ఆమెన్.